కామాక్షి పరదేవత ఒకనొకప్పుడు తుండీర మహారాజు గారు సువాసినులందరినీ పెట్టి పిలిచి భోజనం పెడితే అందులో కూర్చుని భోజనం చేస్తోంది. విఘ్నేశ్వరుడు ఆయనకి కుమారుడిగా వచ్చాడు. ఇంతమంది సువాసినులు భోజనం చేస్తుంటే కామాక్షి కూడా వచ్చి ఉంటుంది. ఎక్కడుంది అనుకుంటున్నాడు మహారాజు. విఘ్నేశ్వరుడు కదు మరి కొడుగ్గా వచ్చాడు అమ్మవారి అనుగ్రహంతో తుండీర మహారాజు గారికి. ఆయన గబగబా రాజుగారి ఒళ్ళోంచి దిగి ఆ పిల్లవాడు పాకుతూ వెళ్ళి కామాక్షి పరదేవత భోజనం చేస్తున్న విస్తరి మీద చెయ్యేసి అమ్మా అన్నాడు. అనగానే ఈవిడే కామాక్షి అని రాజు గుర్తుపట్టాడు. వెంటనే కామాక్షి అదృశ్యమైపోయింది. అన్నం తినడం కాదు, ఆ రోజున కామాక్షి ఇచ్చిన గొప్పతనం ఏమిటో తెలుసా? తుండీర మహారాజు గారి భార్య ఇంతమంది సువాసినులు ఇవాళ భోజనం చేస్తారు. సువాసినులు అంటే కేవల సువాసినులు కాదు, సువాసిని సువాసిని అర్చన ప్రీత పరదేవతయే ఇన్ని ముఖాలతో వచ్చి ఇవాళ తింటుంది మా ఇంట్లో. నేను కూడా వంట పని చెయ్యాలని ఆవిడ కూడా వెళ్ళి వంట దగ్గర సహాయం చేస్తూ పాయసం వండుతూ ఉంటే పెసర పొట్టు తీసుకెళ్ళి ఆ పాయస పాత్రలో పోసింది. పోసినప్పుడు ఆవిడ ఉంగరంలో ఉన్నటువంటి ముత్యం జారి పాయసంలో పడింది. ఆ పాయసం కామాక్షి పరదేవత విస్తట్లో పడింది. ఆ ముత్యం ఉన్నటువంటి పాయసాన్ని కామాక్షి తీసుకుంది. తీసుకున్నందుకు కాను నీ ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు సాక్షాత్తు పరదేవతలే అన్న భక్తితో నువ్వు కూడా వెళ్ళి వంట చేసి నీ ఉంగరానికి ఉన్న ముత్యం పడినటువంటి పెసరపొట్టుతో కూడుకున్న పాయసాన్ని నాకు విస్తట్లో వడ్డించగా తెలిసో తెలియకో నేను తిన్నాను కనుక ఈ తుండీర మండలమంతా కూడా నేను కనకవృష్టి కురిపిస్తానని కామాక్షి కనకవృష్టి కురిపించింది. మూక పంచశతిలో ఉంది ఆ శ్లోకం. కాబట్టి ఆ తల్లి ఏమివ్వదు? ఆ దయ కలిగినటువంటి వారు జీవితంలో ఏది పొందరు? అందుకే అంటారు, ఆ ఇంట్లో ఏ తరంలో ఎవరు ఏ పుణ్యం చేశారోనండి, ఎవరికి ఏం పెట్టారో కానీ అక్షయం ముట్టుకున్నది బంగారం అవుతుంది వాళ్ళకి. వాళ్ళు ఏం చేసినా కలిసి వస్తుంది. ఎక్కడో ఎవరో మహానుభావుడు తిన్నాడు ఎప్పుడో, వాళ్ళు దయతో పెట్టారు, పెట్టిన దానికి అంత గొప్ప ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నారు. విత్తనం వేయగానే మామిడి చెట్టు రాదుగా, తర్వాత మామిడికాయలు వచ్చాయి, తరాలు అనుభవిస్తున్నాయి. అందుకని అన్ని గుణముల కన్నా చాలా గొప్ప గుణంగా మనిషి తన జీవితాన్ని తరింప చేసుకోవడానికి అలవాటు చేసుకు తీరవలసిన గుణంగా చెప్పబడే గుణం ఏది అంటే ఆ దయాగుణం, ఆ ప్రేమ. ఆ ప్రేమ ఉండి పెట్టే లక్షణం ఉందే అది గొప్ప.